అందరికీ నమస్కారం. ఈరోజు ఆది దంపతులైనటువంటి మన తాడిపత్రి మున్సిపల్ చైర్పర్సన్ జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరియు అన్నపూర్ణాదేవి మా ఉమ్మమ్మ ఉమ్మమ్మ గారి పెళ్లి రోజు సందర్భంగా ఈరోజు మేము జీవనాలయంలో వీళ్ళ ఇక్కడ ఉన్నటువంటి అందరికీ మేము భోజనం ఏర్పాటు చే- చేయడం జరిగింది. మరి ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, మా తాడిపత్రి నియోజకవర్గ ప్రజలు చల్లగా ఉండాలా, సంతోషంగా ఉండాలా, మళ్ళా తర్వాత ఎటువంటి కష్టాలు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఆది దంపతులైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మరియు ఉమ్మమ్మ గారు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలు కలకాలం సుఖశాంతులతో వర్ధిల్లాలని మేము ఈ జీవనాలయంలో అందరికీ భోజనం ఏర్పాటు చేశాము. మరొకసారి మా ఆది దంపతులైనటువంటి జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి ఉమ్మ గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపు తెలుపుకుంటున్నాం.
వాళ్ళకి పెట్టాలా మీరు? అది చూస్తారు సారు, వాళ్ళకి పెట్టేది చూస్తారు, మీరు పెట్టుకునేది కాదు. అది చూడండి, అది పెట్టండి ఫస్ట్. పెట్టండి, అందరూ తీసుకోండి. పెట్టారమ్మా, ఇక్కడ పెట్టండి, ఇక్కడ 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 అవి చూస్తారు. అది మనం చేస్తే, మనం సేవ చేస్తే చాలా ఇది. అప్పుడప్పుడు వస్తుంటాం బా. వాళ్ళకి ఆధార్ కార్డు ఇప్పడము, వాళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది. మీరు తినండి, మీరు తినండి.
ఓకేనా? ఇంకేలా?
నీళ్ళు ఎక్కడ పెడదాం?
అంతేలమ్మా,
మళ్ళీ గ్లాసులు ఇవ్వద్దులే,
ఓకేనా?
తెచ్చి పోస్తామా? ఇవ్వద్దులేండి, ఆడ పెట్టండి, పెడదాం. రైస్ కావాలి ఉంది అట్లనే. కరెక్ట్, వాళ్ళకు ఎంత కావాలో వాళ్ళు మనం.
His team who is gathered here. Lord, bless them for their generosity as they are remembering them and celebrating their joy along with our residents. Bless Tirupal Reddy sir and all the, his counselors who are gathered here. Lord, may they experience your love, your care and your protection. May each of them know your love and give it to people around them as you have done. Lord, protect them. In, may your Holy Spirit guide them to do your holy will in many more ways. We make this prayer through Christ our Lord. Amen.
పరలోకమందుండు మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడును గాక. నీ రాజ్యము వచ్చును గాక. నీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరును గాక. ఆనాటికి కావలసిన మా అన్నము అప్పుబడిన వారిని మేము మన్నించునట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము ప్రవేశింపనీయక కీడులో నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.